ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ ధ్యానయోగ మండలి తెనాలి శాఖ తరఫున పతంజలి మహర్షి పంచకోశాలు ఒక అధ్యాయాన్నే చెప్పారు. పంచకోశాలంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. చాలామంది వ్యవసాయానికి యోగాకి సంబంధం ఏముంది అనుకుంటున్నారు. అందులో మొదటి కోశమైన అన్నమయ కోశమే వ్యవసాయం. అన్నమయ కోశమే దేవుడు, అన్నమే దేవుడు, అన్నమే పరబ్రహ్మ, అక్కడి నుంచే వచ్చింది. మరి ఆ అన్నాన్ని సృష్టించి ఉత్పత్తి చేస్తున్నటువంటి రైతు సంక్షేమం, రైతే లేకపోతే మనం దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి, పూజలు చేయడానికి ఏమి ఉండదు అక్కడ. కాబట్టి ఆ రైతు వ్యవసాయం మీద రాబోయే యువతకి అవగాహన కల్పించాలి అన్న ఆలోచన ఇదే వ్యవసాయ సేవాయోగం. ఈ సేవాయోగాన్ని, ఈ అవగాహనని టౌన్లోనే ఎక్కడైనా పెట్టచ్చు. పెడితే కనుక అందరూ జనరల్గా ఇని వెళ్ళిపోతారు అంతే. కానీ ఇక్కడికి వచ్చాక ఖచ్చితంగా పొలం పనిలో మేము పాల్గొనటానికి చక్కటి అవకాశం వస్తుంది. ఈ పొలం పనిలో పాల్గొనడం ద్వారా మనం చేసినటువంటి, అంటే మన వృత్తి, వ్యాపార, ఇతర ఉద్యోగాల్లో తెలిసో తెలియకో అందరం పొరపాట్లు చేస్తూ ఉంటాము. ఉద్దేశపూర్వకం లేకపోయినా పొరపాటు జరుగుద్ది. ఆ పొరపాట్లకి వచ్చేటువంటి పాప పరిహారమే కార్మిక కర్షకులకి పాపమే ఉండదు, చాలా స్వల్పమైన పాపం. అది కూడా రైతులకు వచ్చే పాపం అంటే శాస్త్రంలో ఏం చెప్పినంటే ఎలుకల్ని చంపడానికి, పక్షుల్ని చంపడానికి మందు పెడతారు కదండి, వాటికి వచ్చే పాపం అంట. ఆ పాపం కూడా మళ్ళీ మనందరికీ ఆహారాన్ని ఇవ్వటం ద్వారా పూర్తిగా తొలగిపోతుంది. అంటే పాపము లేనటువంటి ఏదైతే భగవంతుడి కార్యక్రమం ఉందో అది వ్యవసాయం. వ్యవసాయం తప్ప మరొకటి కానే కాదు. ఈ విషయం యోగశాస్త్రం చెబుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో యువతని వ్యవసాయం వైపు మొగ్గు చూపడానికి. ఇక రెండవది, మా కాన్సెప్ట్లో ఆరోగ్యం ప్రధానం. ఆరోగ్యము జలతత్వం, వాయుతత్వం, మట్టితత్వం, వీటి తత్వంలో వస్తుంది. ఇప్పుడు మేము మట్టిలో ఇలా ఈ సేవ పేరుతో నడుస్తున్నప్పుడు ఆ పాదాల్లోకి మట్టి తత్వం వెళ్ళి సంపూర్ణమైన ఆరోగ్యం కూడా మా అందరికీ లభిస్తుంది. కాబట్టి ఆరోగ్య నిమిత్తం చూసినా లేకపోతే భగవతత్వం వైపు చూసినా కూడా వ్యవసాయానికి తిరుగులేదు. వ్యవసాయాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే సదుద్దేశంతో మేము ఈ క్లా ఈ వ్యవసాయ యోగాన్ని లుక్కా ఆంజనేయులు గారి మా సీనియర్ యోగ సభ్యులు వారి పంట భూమిలో ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ ప్రోగ్రామ్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రజలందరూ కూడా మీ రాబోయే తరాలు, భావితరాలని వ్యవసాయం వైపు ఆలోచన కలిగజేసి ఉత్సాహము, ప్రేమ, అభిమానాలు పెంచేందుకోసము కృషి చేసేందుకు ప్రయత్నం జరగాలనే ఉద్దేశంతోనే ఇది ఏర్పాటు చేశాము. మరి ఇక్కడ మా సీనియర్ ఇప్పుడు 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 యోగ సాధకులు కూడా అయ్యారు కాబట్టి రాజశేఖర స్వామి గారు మా జ్యుడిషియరీ యోగాలో మెంబర్ అవటం వల్ల వారి యొక్క ప్రోత్సాహము, వారు వెంటనే సరే కానివ్వండి నేను వస్తాను అనేసరికి మేము ఒక టానిక్ లాగా మేము దీన్ని ఒక ఉద్యమంలాగా మేము చేయటానికి చక్కటి అవకాశం వచ్చింది. మరి రాజశేఖర్ గారికి మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.